Hallelujah, praise Lord. Good evening to everyone in the name of Jesus. దేవుని యొక్క శ్రేష్టమైన నామంలో మరి సాయంకాలపు శుభాలు ప్రకటిస్తున్నాను. వన్స్ అగైన్ అందరూ సంతోషంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే దేవుడు మరొక దినం నీకు ఆయుష్ను పొడిగించిండు. ఇది పెద్ద గొప్ప వరం, గొప్ప బహుమతి. హల్లెలూయా. సో మరి we are discussing about Psalms chapter one one nine and one sixty four verse today evening time. And once again good evening to in hallelujah, praise Lord. మరి ప్రియ సహోదరి సహోదరులారా, కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థనతోటి మనం ప్రారంభించుకుందాం. దేవా మీకు వందనాలు తండ్రి, దేవా మీకు స్తోత్రాలు ప్రభువా తండ్రి. ఈ రోజు మేలులు, ఆత్మీయ మేలులను బట్టి మీరు మమ్మల్ని తండ్రి మీరు నడిపించిన మీ విధానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. దేవా ఉదయకాలం శిక్షణ కాపాడినందుకు మీకు స్తోత్రం తండ్రి. ఇప్పుడు ఈ క్షణం తండ్రి ఈ విధంగా ఆన్లైన్ ప్లాట్ఫామ్లో తండ్రి తండ్రి మేమందరం తండ్రి వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ కృపను దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thank you, thank you తండ్రి, thank you lord. చూసుకున్నట్లయితే నేను మీ Joshuakarravula సమృద్ధి జీవ సహవాస ప్రార్థన మందిరం. నా ఆత్మీయ తండ్రి గారు రెవెన్యూ రత్న విజయ్ కుమార్ గారు, నా ఆత్మీయ తల్లి గారు శారదమ్మ గారు. హల్లెలూయా. మరి సో మరి నేను ఒక విశ్వాసిని. మనము కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది అధ్యాయం నుంచి నూట అరవై నాలుగో వచనం ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ ఉన్నట్లయితే ఓపెన్ చేయండి. అందరికి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. అయితే నీ న్యాయ నిర్ణయాలను బట్టి దినమునకు ఏడు మారులు నేను నిన్ను స్తుతించుచున్నాను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మరి ఆ యొక్క భక్తుడు, దేవుని అందు భయభక్తులు గలవారు, ఆ యొక్క వ్యక్తి, ఆ యొక్క రచయిత, ఈ యొక్క కీర్తనకారుడు, ఈ ప్లేస్లో నీవు నేను. హల్లెలూయా. అయితే దినమునకు నీ న్యాయ నిర్ణయాలను బట్టి రోజుకు అంటే దినమునకు ఏడు ఏడు మార్లు అంటే ఏడు సార్లు నేను నిన్ను స్తుతిస్తున్నాను, నేను నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. మీరు చేసిన ఆ యొక్క మేలులను బట్టి తండ్రి నేను మిమ్మల్ని మీకు ఆరాధన చేస్తున్నాను, మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి యేసయ్య మీకు వందనాలు అని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అని ఈరోజు ఈ భక్తుడు అంటున్నాడు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే అసలు మనం ఏ రకంగా ఉన్నాం? మరి మనము ఆ యొక్క భక్తుని వలె మనం కూడా దేవుణ్ణి ఆరాధించే బిడ్డలు ఉన్నామా? దేవుడు చేసిన ఆ యొక్క కార్యాలను బట్టి కృతజ్ఞత స్తుతులు చెల్లించే బిడ్డగా ఉన్నామా? దేవునికి ఎవరైనా ఉదయం నుంచి ఈ క్షణం వరకు ఆయుష్ను పొడిగించిండు, కాపుదలను దయచేసిండు, భద్రతను దయచేసిండు, మళ్ళీ ఆ యొక్క వస్త్రాలను దయచేసిండు, ఉద్యోగాన్ని లేదా వ్యాపారాన్ని దయచేసిండు, ఇల్లును దయచేసిండు, ఆత్మీయ సహవాసాన్ని దయచేసిండు, ఆత్మీయ తల్లిదండ్రులను దయచేసిండు. చూడండి, దేవుడు ఇన్ని గణం చేసిండు మనకు. మనం ఒక్క దాంట్లోనైనా దేవునికి thank you చెప్తానమా?
ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఇట్లా నీవు నేను సజీవుల లెక్కలోని మాట్లాడుతున్నామని అంటే దానికి దేవుడిచ్చిన ఆయుష్యే కదా కారణం. మరి ఎంతో ప్రతిసారి ఆ యొక్క సైతాన్ అపవాది మనల్ని పడదొక్కి మనల్ని చంపుదామా, నరకంలోకి తీసుకుపోదామా అని చూస్తూనే ఉంటాడు. కానీ దేవుడు తన బిడ్డలను ఎట్లా వదిలేస్తాడు? దేవుని యందు భయభక్తులు ఉన్న వాళ్ళని ఎట్లా దేవుడు వదిలేస్తాడు? ఒకసారి ఆలోచన చేయండి మీరే. దేవుడు తన రూపం చో తన రూపంలో తన పోలిక చొప్పున నేల మట్టితో నరుడనైన మనల్ని నిర్మించి ఆయన యొక్క జీవాత్మను దగ్గర ఈరోజు మనం జీవించు ఆత్మగా మారినామండి. హల్లెలూయా. అలాంటి అంత గొప్ప మేలుని చేసిన దేవునికి మనం సదా ఎల్లప్పుడూ కృతజ్ఞత చెల్లించే బిడ్డ ఉండాలా? చూడండి, అయితే ఇక్కడ దేవుని న్యాయ నిర్ణయం ఒక్క క్వశ్చన్ ప్రశ్న ఏంటిదనంటే, దేవుని న్యాయ నిర్ణయాలను బట్టి మనం జీవితంలో కనీసం ఒక్కసారి కూడా దేవుని స్తుతించామా? సరే, మనల్ని మనం క్వశ్చన్ చేసుకుందాం. The seven times a day I praise you అంటే రోజుకి ఏడు మార్లు నేను దినంనకు ఏడు మార్లు I praise you అంటే నేను స్తుతిస్తున్నాను. Because of your righteous judgments, ఎందుకంటే నీ న్యాయ నిర్ణయాలను బట్టి. హల్లెలూయా. ఈరోజు మనం కూడా ఆ యొక్క భక్తుని వలె, దేవా మీరు నాకు చేసిన మేలులను బట్టి, ఆత్మీయ మేలులను బట్టి మీ కృతజ్ఞతలు తండ్రి అని ఈరోజు నుంచి కనీసం ఇప్పటి నుంచి అయినా ఆయనకు thank you చెప్దాం. దేవుడు ఇలా ఎప్పుడైతే మనము దేవునిలో మనము ముందుకు వెళ్తే సైతానికి మన మీద బాణాలు, ఆ యొక్క మనల్ని పడగొట్టే ఆ యొక్క దమ్ము ఉండదండి. హల్లెలూయా. దేవుడు ఈరోజు నీకు తోడుగా ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా ఈరోజు నీతో మాట్లాడినారని నేను నమ్ముచున్నాను. మరి మీరు నమ్ముచున్నారా? దేవా thank you lord. దేవా ఈ వాక్యం ద్వారా మీరు మాతో నాతో మా అందరితో మాట్లాడినందుకు మీకే మరొకసారి వందనా స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you.